బుడమేరు వరదల్లో నష్టపోయిన వాహనదారులను ఆదుకునేందుకు మెకానికులు మానవత్వం చాటుకున్నారు. వివిధ ప్రాంతాల నుంచి మెకానికులు విజయవాడకు చేరుకొని ఉచితంగా మరమ్మతులు చేస్తున్నారు. విజయవాడ వరదలకు సర్వం కోల్పోయిన ప్రజలకు నవ్యాంధ్ర టూ వీలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కె సుభాని ఆధ్వర్యంలో ఉచిత మెకానిక్ శిబిరాలను ఏర్పాటు చేశారు. ప్రధానంగా సింగ్ నగర్, చర్చి సెంటర్, భవానీపురం, ఉర్మిళానగర్, సితారా సెంటర్, హౌసింగ్ బోర్డ్ కాలనీ తదితర ముఖ్య కూడళ్లలో మొత్తం పదమూడు సెంటర్లు ఏర్పాటు చేశారు. వరదల్లో మునిగి పాడైపోయిన, బాగు చేయించుకోలేని ఆర్థిక స్తోమత లేని వారికి మెకానికులు ఉచితంగా వాటిని మరమ్మతులు చేసి వారికి అందజేశారు. సుమారుగా రాష్ట్రం నుంచి రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి మూడు వందల ఎనభై మంది మెకానికులు విజయవాడకు చేరుకొని ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఈ యొక్క వాహనాలను మరమ్మతులు చేయడం జరిగింది. దీంతో ప్రజలు కూడా ఉచితంగా వాహనాలు మరమ్మతు చేస్తుండటంతో ప్రజలు కూడా ఆ యొక్క ఉచిత శిబిరాల దగ్గరకు వచ్చి ఆ యొక్క వాహనాలను మరమ్మతులు చేయించుకున్నారు. సుమారుగా ఒక్క రోజులోనే పద్నాలుగు వేల ఆరు వందల ద్విచక్ర వాహనాలను మరమ్మతులు చేశారు. వాహనదారుల నుంచి కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇటువంటి నవ్యాంధ్ర two wheelers mechanic welfare association వ్యవస్థాపక అధ్యక్షులు ప్రతినిధులకు వాహనదారులు అభినందన తెలియజేస్తా ఉన్నారు. మానవతా దృక్పథంతో మరమ్మతులకు గురైన ద్విచక్ర వాహనాలను తమ వంతుగా మెకానిక్లు విజయవాడకు వచ్చి ఉచితంగా మరమ్మతులు చేసి ఇవ్వటం అనేది చాలా హర్షించదగ్గ విషయమని పలువురు పేర్కొంటా ఉన్నారు. అసోసియేషన్ ఆధ్వర్యంలో భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రజలకు మీ వంతుగా సహాయ సహకారం అందించాలని వారు కోరుతా ఉన్నారు.